Hi friends, Basha tyres available Visannapeta. ఈ రోజు మీ ముందుకి జేకే టైర్లు, రీబటన్ టైర్లు తెచ్చాను. అవి ఎలాగున్నాయో దగ్గర నుంచి చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ టైర్లు ఎలాగున్నాయో దగ్గర నుంచి చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇవి జేకే టైర్లు. బటన్ చూసారా, చాలా అద్భుతంగా ఉంది. బటను ఫుల్గా ఉంది. దగ్గర నుంచి చూడండి ఒకసారి, బటను చాలా ఫుల్గా ఉంది. రౌండ్ సేమ్ ఒకలానే ఉన్నాయి. ఇవి చూడండి, టైర్లు చూడండి, బటన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చిన్న పిన్ హోల్ కూడా లేదు, ఎస్మంటి రిమార్క్ కూడా లేదు. ఇవి వచ్చేసి టూ పూర్ రిమ్ టేబుల్తో వస్తాయి. ఇవి టూ పూర్ రిమ్ టేబుల్తో వస్తాయి. ఇవి jk tyres జెట్ మైల్స్. చిన్న పిన్ హోల్ కాదు, చిన్న పిన్ హోల్ కూడా లేదు. సైడ్ ఎస్మంటి రిమార్క్ కూడా లేదు. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే నెంబర్ నాకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మీకు నేను టైర్లు రౌండ్గా చూపిస్తున్నాను. బటన్ చూసారా ఎలా ఉందో, బటన్ చాలా అద్భుతంగా ఉంది. ఇవి దీని ఇయర్ కూడా మీకు మెన్షన్ చేపిస్తాను చూడండి. రౌండ్ కూడా టైర్లు ఎస్మంటి రిమార్క్ కూడా లేదు. ఇయర్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి రెండు వేల ఇరవై నాలుగు చూసారు కదా, రెండు వేల ఇరవై నాలుగు. ఇవి టూ పూర్ రిమ్ టేబుల్తో వస్తాయి. టూ పూర్ రిమ్ టేబుల్ కూడా పంచర్ అనేది లేదు. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే నెంబర్ నాకు ఫోన్ చేయండి. అంతేకాకుండా మన దగ్గర రీబటన్ టైర్లు కూడా ఉన్నాయి. ఇవి mrf టైర్లు, రీబటన్ టైర్లు చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవి లారీకి, ట్రాక్టర్కి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. లారీకి, లిఫ్ట్కి, డమ్మీకి, ట్రాక్టర్కి అయితే ట్రక్కుకి చాలా అద్భుతంగా ఉంటాయి ఇవి టైర్లు. ఈ టైర్లు చూడండి ఒకసారి దగ్గర నుంచి. నేను ఇవి కంపెనీ బటన్ వేయించాను ఫ్రెండ్స్. అంటే ఇది జేకే బటను, దగ్గర నుంచి చూడండి, jk tyres, జేకే బటన్ వేయించాను. పిచ్చి బటన్ ఏమీ కాదు, జేకే బటన్ వేయించాను. టైర్లు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. టైర్లో చిన్న చిన్న మేకులు గుచ్చుకోవడం వల్ల చిన్న స్టిక్కర్లు వేయడం జరిగింది. చిన్న చిన్న స్టిక్కర్లు అవి మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చిన్న స్టిక్కరు చూశారు కదా. అలాగే ఈ టైర్కి ఆ టైర్కి చిన్న చిన్న స్టిక్కర్లు ఉన్నాయి. ఇవి ఎస్మంటి రిమార్క్, ఇవి ఎస్మంటి ప్రాబ్లం అనేది రాదు మీకు. లోపల చూడండి, ఈ టైర్ అయితే ఏ గ్రేడ్ ఫ్రంట్. ఈ ఈ టైర్కి అయితే చిన్న ఎంటుక బెజ్జం కూడా లేదు. ఆ టైర్కి అయితే చిన్న మేకులు రెండు గుచ్చుకోవడం వల్ల మేము దానికి స్టిక్కర్లు వేయడం జరిగింది. ఈ టైర్ల వల్ల ఎస్మంటి ప్రాబ్లం రాదు. అలాగే ఇవి కేసింగ్ టైర్లు, ఇవి రీబటన్ టైర్లు. ఎవరికైనా ఈ రెండు జతలు ఎవరికైనా నచ్చి ఇది నా నెంబరు. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే క్రాంతి ట్రాన్స్పోర్ట్లో మీకు రెండు మూడు రోజుల్లో ట్రాన్స్పోర్ట్ ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా మన టైర్లు పంపించడం జరుగుతుంది. ఆంధ్ర తెలంగాణకి ఎక్కడికైనా మనం ఈ టైర్లు అవైలబుల్గా పంపించేస్తాను. రెండు మూడు రోజులు మీ దగ్గరికి వస్తాయి. ఆంధ్ర తెలంగాణ ఏ మూలకైనా సరే మన టైర్లు వస్తాయి క్రాంతి ట్రాన్స్పోర్ట్లో. Basha tyres available Vissannapeta. Please subscribe me.